లో మనం చూసుకున్నట్లయితే జనవరి ఒకటిన పెన్ పెన్షన్లు, జీతాలు, పెన్షన్లు అయితే ఇవ్వట్లేదు అనమాట. సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్లు అయితే లోన్ తీసుకోబోతుంది ఈరోజు. అయితే అది క్రెడిట్ అవ్వడానికి రేపు సాయంత్రంకి అయితే క్రెడిట్ అవుద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా జీతాలు పెన్షన్లు అందాలంటే జీతాలు పెన్షన్లు అందాలంటే వారికి బుధవారం అయితే వచ్చే అవకాశం లేదని చెప్తున్నారన్నమాట. అంటే దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే మనకి డిసెంబర్ నెలకు సంబంధించి జనవరిలో అందాల్సిన జీతాలు పెన్షన్లు అనేవి మనకి ఒకటో తారీఖున అయితే రావట్లేదని చెప్పేసి తెలుస్తుంది. సో అందుకోసమే ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో మనకి బుధవారం సాయంత్రం కల్లా డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. ఆ తర్వాత ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి గురువారం నుంచి అయితే జీతాలు పెన్షన్లు జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి అఫీషియల్గా వచ్చిన లేటెస్ట్ అప్డేటు. ఇది మనకి జీతాలకు సంబంధించి డిసెంబర్ జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమగ్ర సమాచారం. ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.